Vande Vande.
Delhi liquor scam కేసులో బెయిలుపై రిలీజ్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. రెండు రోజుల్లో తాను సీఎం పదవికి రాజీనామా చేస్తానని చెప్పి అందరినీ షాక్కి గురి చేశారు. నిర్దోషిగా నిరూపించుకునే వరకు సీఎం పదవిలో ఉండనని ప్రతిజ్ఞ చేశారు కేజ్రీవాల్.
दोस्तों, दो दिन के बाद, आज से दो दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा।
కొత్త సీఎం ఎంపిక పార్టీ సమావేశం తరువాత నిర్ణయిస్తామని వెల్లడించారు. అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయబోతున్నారు. ఢిల్లీలో ఆప్ కార్యాలయంలో ఆదివారం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కేజ్రీవాల్ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలోనే రాజీనామా ప్రకటన కూడా చేశారు. ఆప్ కష్టాల్లో ఉన్నప్పుడు సాక్షాత్తు భగవంతుడే తమతో ఉండి ముందుకు నడిపించాడని కేజ్రీవాల్ అన్నారు. పార్టీని విచ్ఛిన్నం చేసేందుకు భారతీయ జనతా పార్టీ కుట్ర పన్నిందని ఆరోపించారు. పార్టీని ముక్కలు చేసేందుకే తనను జైలుకు పంపారని ఆయన అన్నారు. తనను జైల్లో పెట్టి ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా రాజ్యాంగాన్ని రక్షించాలనే ఇన్నాళ్లు రాజీనామా చేయలేదని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీల సీఎంలకు కేజ్రీవాల్ సలహా కూడా ఇచ్చారు. తనలాగే అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపిస్తే జైలు నుండి ప్రభుత్వాన్ని నడపాలి తప్ప రాజీనామా చేయొద్దని వ్యాఖ్యానించారు. తనలానే న్యాయ పోరాటం చేయాలని కూడా పిలుపునిచ్చారు. కొత్తగా తీసుకువచ్చిన మద్యం విధానానికి సంబంధించి సిబిఐ కేసులో అరెస్టైన కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన విషయం తెలిసిందే. దీంతో దాదాపు ఆరు నెలల తర్వాత ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. ఈ సందర్భంగా అరవింద్ కేజ్రీవాల్ మాట్లాడుతూ కుట్రపై సత్యం విజయం సాధించిందని అన్నారు. ఆప్ నాయకులు సత్యేంద్ర జైన్, అమానతుల్లా ఖాన్ ఇంకా జైల్లోనే ఉన్నారని, త్వరలోనే వారు కూడా బయటకు వస్తారని తనకు నమ్మకం ఉందన్నారు ఆయన. ఆప్ నుంచి మరొకరు సీఎం అవుతారని, కొత్త సీఎం ఎంపిక కోసం రెండు మూడు రోజుల్లో పార్టీ సమావేశం నిర్వహిస్తామని కేజ్రీవాల్ పేర్కొన్నారు.
मैं अब मैंने जैसे बताया, दो दिन के बाद मैं अपना इस्तीफा दूंगा। जब तक चुनाव नहीं होते तब तक मेरी जगह आम आदमी पार्टी से कोई और मुख्यमंत्री बनेगा। अगले दो तीन दिन के अंदर विधायक दल की मीटिंग होगी और विधायक दल की मीटिंग में अगले मुख्यमंत्री के नाम का तय किया जाएगा।
ఇక ఈ ప్రకటనతో కేజ్రీవాల్ అటు బీజేపీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తూనే తాను నిర్దోషి అని చాటుకునే విధంగా మాట్లాడారు. మరో ప్రక్క తెలివిగా ప్రజలే న్యాయ నిర్ణేతలు అని చెప్పడం ద్వారా రేపు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తీర్పు ఏ విధంగా వచ్చినా తాను ప్రజల మద్దతు సంపాదించాను అని చెప్పుకోవడానికే ప్రయత్నిస్తున్నట్లు ఉందని ఆయన ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు.